హాయ్ ఫ్రెండ్స్, మరికొన్ని అంగన్వాడీ వార్తలు చూద్దాం. ఇవైతే చాలా ఇంపార్టెంట్ అయిన వార్తలండి. దీని నుంచి మనం చాలా నేర్చుకోవచ్చు. సో తప్పనిసరిగా వీడియోని లాస్ట్ వరకు కూడా చూడగలరు. అలాగే ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. ఇదైతే ఇతర రాష్ట్రానికి సంబంధించిందండి, అంటే తెలుగు రాష్ట్రాలకి సంబంధించిన వార్త అయితే కాదు, రూర్కెలా నుంచి వచ్చింది. మరి ఇక్కడైతే అంగన్వాడీ నోటిఫికేషన్లో ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి అంగన్వాడీ టీచర్ ఉద్యోగాన్ని పొందడం జరిగింది. మరి 12వ తరగతికి సంబంధించిన ఫేక్ సర్టిఫికెట్లు ప్రొడ్యూస్ చేసి ఉత్తీర్ణత సాధించి ఉద్యోగాన్ని అయితే పొందాక ఇవి ఫేక్ సర్టిఫికెట్లు అనే విషయం నోటీస్కి వచ్చి ఉద్యోగం అయితే తీసేయడం జరిగింది. మరి అంగన్వాడీలో చేరి 9 నెలలు ఉద్యోగ బాధ్యతలు నిర్వహించిన తర్వాత ఈ విషయం అయితే జరిగిందండి. మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని నోటీస్ చేయాలి తప్పనిసరిగా. ఎందుకు అంటే ఫేక్ సర్టిఫికెట్లు పెడితే ఏ రోజుకైనప్పటికీ ఉద్యోగానికి ఇది ప్రాబ్లం అవుతుంది. అలాగే ఇది కూడా సుందరీకరణ కుంభకోణం. ఇది కూడా ఖేఖ్రా గ్రామ పంచాయతీలోని అంగన్వాడీ కేంద్రాల యొక్క సుందరీకరణ కోసం 3.98 183 ఖర్చు చేశారు. కానీ తలుపులు, కిటికీలు అలాగే ఇతర సామాగ్రి సక్రమంగా లేకపోవడంతో దీనిపైన త్రిసభ్య సమితి ఒకటి వేసి దీని మీద చర్చ జరగడం జరిగింది. 1.8444 రూపాయల రికవరీ అనేది పెట్టారు. మరి ఇదైతే మహారాష్ట్ర నుంచి వచ్చిందండి. రిలయన్స్ ఫౌండేషన్ 24 అంగన్వాడీ సెంటర్లను లెర్నింగ్ ల్యాబ్ నెట్వర్క్లను ప్రారంభించింది. దీనికి 250 మంది సభ్యులైతే హాజరయ్యారు. ఈసీసీఈ అనేది early childhood care and education గురించి నొక్కి వక్కాణించారు. బాల్య దశలోనే పిల్లలకి అన్ని నేర్పినట్టయితే వారు బాగా నేర్చుకొని భవిష్యత్తు బాగుంటుందని తెలియజేశారు. 700 మంది అంగన్వాడీ టీచర్ల సామర్థ్యాలను పెంపొందించడం కోసం ఏర్పాటు. దీని వలన 10,000 మంది పిల్లలు లబ్ధి పొందే అవకాశం ఉంది. మరి ఇదైతే తెలంగాణ నుంచి వచ్చిన వార్త అండి. అంగన్వాడీ ఉద్యోగుల ధర్నా. దేశంలో ఉన్న రాష్ట్రాల్లో ఎక్కడొక్కడ ఏదో ఒక మూల ప్రతిరోజు కూడా అంగన్వాడీ టీచర్లు తమ యొక్క జీతాలు సరిపోవట్లేదని, సదుపాయాలు సరిపోవట్లేదని అధికారులకు రిప్రజెంటేషన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ నేపథ్యంలో మంత్రి సీతక్కను సెక్రటేరియట్కు వచ్చి వారంతా కలిసి మరి వారు ఏమేమి అడిగారు అంటే వారికి నెల జీతంగా 18,000కు పెంచాలని అడిగారు. దానితో పాటుగా మినీ అంగన్వాడీలకు పెండింగ్లో ఉన్న 7 నెలల వేతన బకాయిలు చెల్లించాలని, మరి గతంలో సమ్మె చేసిన కాలానికి వేతనాలు అందించాలని, మహిళా సమాఖ్య సభ్యులకు యూనిఫాములుగా చీరలు పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. మరి రాష్ట్రంలోని 63 లక్షల మంది స్వశక్తి సంఘాల మహిళలకు ప్రత్యేక డిజైన్లలో చీరలు తయారు చేయించింది. దానితో పాటుగా అంగన్వాడీ టీచర్లు ఆయాలకు ఇచ్చే చీరలను కూడా గురువారం మంత్రి సీతక్క చీరల డిజైన్లు పరిశీలించారు. మరి ఈ కార్యక్రమంలో సెర్ప్ CEO Divya Devarajan madam, స్త్రీ శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి Anitha Ramachandran madam, director Kanthi Wesley madam తదితరులు పాల్గొన్నారు. త్వరలో అంగన్వాడీలకి, ఆయాలకి, టీచర్లకి కొత్త చీరలు రాబోతున్నాయి అనేది ఇక్కడ మనకి తెలుస్తుంది. మరి ఇదైతే మరొక వార్త. అంగన్వాడీ కార్యకర్తలు, సహాయకురాళ్లను ఉద్యోగులుగా పరిగణించాలి అనేది గుజరాత్ హైకోర్టు తీర్పు ప్రకారంగా అంగన్వాడీ కార్యకర్తలు, సహాయకురాళ్లను కేటగిరీ 3, 4 ఉద్యోగులుగా పరిగణించి ఉద్యోగాలను పర్మనెంట్ చేయాలని కోరుతున్నారు. మరి ఇదైతే చాలా ముఖ్యమైన వార్త అండి. కలెక్టర్ పమేలా కలెక్టర్ గారు అయితే చూడండి ఈ విధంగా అంగన్వాడీ సెంటర్లో పిల్లలకి అన్నప్రాసనలాగా కార్యక్రమంలో పాల్గొనడం జరిగారు. మరి ఈ కలెక్టర్ గారు అయితే ఎంతో స్పెషల్ అండి. ఎందుకంటే A for active, B for bright అనే పాటనైతే విడుదల చేశారు. ఈ పాట ఇప్పుడు ప్రతి అంగన్వాడీ కేంద్రంలో కూడా వినపడుతోంది. మరి ఈ కలెక్టర్ పమేలా గారు ఏం చేశారు అనేది చూద్దాం. ఇది చాలు అనుకునే వాళ్ళు ఉన్న చోటే ఉండిపోతారు. ఇంకా ఏదో తెలుసుకోవాలి అనే తపన ఉన్న వాళ్ళు ఎంతో ముందుకు వెళ్తూ ఉంటారు. మరి ఈ రెండో కోవకు చెందినటువంటి వ్యక్తి పమేలా మేడం. ఎప్పుడూ ఏదో నేర్చుకోవాలని తప్పించే జ్ఞాన పిపాసి. ఆమె మాతృభాష ఒడియా, హిందీ, ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడతారు. తెలుగు రాయగలరు, చదవగలరు. భద్రాచలంలో ఆవిడ పనిచేసేటప్పుడు కోయవారి యొక్క భాష కూడా నేర్చుకున్నారు. ఎందుకు అంటే గిరిజనుల బాధలు వాటి నోటి వెంట విని అర్థం చేసుకోవాలని నేర్చుకున్నారు. కరీంనగర్కు వచ్చాక ఆమెకు ఉర్దూ నేర్చుకోవాలనే ఆసక్తి కలిగింది. ఈ మేడంకి కొత్త విషయాలు నేర్చుకోవాలి అనే జిజ్ఞాస ఎక్కువ. ఎవరి దగ్గరైనా, ఎక్కడైనా, ఎప్పుడైనా, ఏమైనా నేర్చుకోవచ్చు అని భావించే వ్యక్తి. తనకు 5 ఏళ్ల క్రితం కుమారుడు నైతిక్ పుట్టినప్పుడు తన మదిలో మెదిలిన పాటే A for active, B for bright. తన మదిలో మెలిగిన క్షణంలోనే తన పుస్తకంలో అక్షరాలుగా మార్చి నేడు చాలామంది విద్యార్థులకు నేర్చుకోవడం అనేది సులభం చేశారు. మరి ఇదైతే మరొక ముఖ్యమైన వార్త. అంగన్వాడీ టీచర్లందరూ చూడగలరు. Early childhood care and education diploma course అంగన్వాడీలో కాదండి, మిగిలిన వాళ్ళు కూడా ఈ కోర్సులో దరఖాస్తులకి అప్లై చేసుకోవచ్చు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విశ్వవిద్యాలయంలో విద్యా విభాగం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న 6 నెలల diploma course early childhood care and education. మరి అంగన్వాడీ కార్యకర్తలకైతే ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా తెలిపారు. ఈ యూనివర్సిటీ వెబ్సైట్లో మనం 250 రూపాయలు కట్టి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. మరి అప్లై చేసుకోవాలనుకునేవారు ఈ నెల 30 తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలని, పూర్తి వివరాలకు విద్యా విభాగాన్ని సంప్రదించాలని. మరి ఎక్కడైనా ఖాళీలుగా ఉన్న అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు పోస్టులకి అప్లై చేసుకునేటప్పుడు కూడా స్పెషల్ కేటగిరీ కింద ఈ కోర్సు అయితే చేసిన వాళ్ళు వారి యొక్క అనుభవాన్ని దీంట్లో కూడా మనము అప్లై చేసేటప్పుడు పెట్టే అవకాశం ఉంటుంది. మరి ఇదైతే అనంతపురం అంగన్వాడీ కేంద్రం నుంచి వచ్చినటువంటి వార్త అండి. అంగన్వాడీ పోస్టులకైతే దరఖాస్తులు కోరుతున్నారు. దరఖాస్తులకు ఆఖరు తేదీ అక్టోబర్ 1వ తారీఖు అని తెలియజేశారు. మరి ఇంటర్వ్యూలను కూడా నిర్వహిస్తారు ఈ దరఖాస్తుల తర్వాత. మరి ఇది సంబంధిత ఆంధ్రప్రదేశ్లోని జిల్లా స్త్రీ మరియు శిశు సంక్షేమ శాఖ సాధికారత అధికారి వారి కార్యాలయం నుండి వచ్చింది. ఖాళీలు ఉన్న అంగన్వాడీ కార్యకర్త, అంగన్వాడీ హెల్పర్, అలాగే మినీ అంగన్వాడీ కార్యకర్తలకు అర్హులైన వారి నుంచి దరఖాస్తులు కోరుతున్నారు. మరి మొత్తం ఈ జిల్లాలో 84 పోస్టులు ఉన్నాయి. అంగన్వాడీ వర్కర్ పోస్టులు 9, హెల్పర్ 71, మినీ అంగన్వాడీ వర్కర్లు 4. మరి స్థానికంగా నివసిస్తున్న వివాహిత మహిళలు మాత్రమే అర్హులు కాబట్టి ఎంపికైన వారు తమ నివసిస్తున్న ప్రదేశంలోనే ఉద్యోగం చేయవచ్చు. అర్హత గలవారు అక్టోబర్ 1 లోపు సిడిపిఓ కార్యాలయంలో దరఖాస్తులు ఇవ్వాలి. మరి ఇదైతే తెలంగాణ నుంచి వచ్చిన వార్త అండి. మంత్రి సీతక్క మేడం టీజీ ఫుడ్స్ కాంట్రాక్టర్లకు నోటీసులు ఇచ్చారు. ఎందుకు అనేది ఒకసారి చూద్దాం. మరి ఇదైతే సాక్షి పేపర్ నుంచి వచ్చిన వార్త అండి. నాణ్యత లేనటువంటి సరుకుల పంపిణీపై మంత్రి సీతక్క సీరియస్. అంగన్వాడీ కేంద్రాలకు సరఫరా చేసే సరుకుల్లో నాణ్యత పట్ల కఠినంగా వ్యవహరిస్తామని రాష్ట్ర మంత్రి తెలిపారు. గురువారం నాడు సచివాలయంలో తెలంగాణ ఫుడ్స్ పైన సప్లై చేసే సరుకుల విషయంలో నాణ్యత లేదంటూ తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణకు ఫుడ్స్ సరఫరా చేస్తున్న పప్పు, నూనె తదితర సరఫరాకు నామినేటెడ్ పద్ధతిలో కాంట్రాక్టర్లను ఎంపిక చేయడంపైన మంత్రి మండిపడ్డారు. ప్రతి అంశాన్ని కూడా తప్పనిసరిగా టెండర్ ప్రాతిపదికనే చేపట్టాలని స్పష్టం చేశారు. ఇప్పటికే ఇద్దరు అధికారులను సస్పెండ్ చేసినప్పటికీ వైఖరి మార్చుకోకపోవడాన్ని తప్పుపడుతూ మంత్రి సీతక్క అదేవిధంగా టీజీ ఫుడ్స్ విభాగంలో కారుణ్య నియామకాలు, పదోన్నతుల విషయంలోనూ అవకతవకలు జరిగాయనే అంశం తన దృష్టికి వచ్చిందన్నారు. మరి ఈ విధంగా ఈ మంత్రి గారైతే ప్రతి విషయాన్ని స్పష్టంగా కూలంకషంగా చర్చించడం అయితే జరుగుతోంది. అలాగే ఇటీవల భువనగిరిలో బాలామృతం దారి మళ్లింపు ఘటనపై పూర్తిస్థాయి విచారణ చేపట్టాలని ఆదేశించారు. అనంతరం మహిళా సమాఖ్య సభ్యులకు యూనిఫామ్ చీరలకు సంబంధించి, అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లకు సంబంధించి వెరిఫై చేశారు.